ఫిమేల్ మరియు మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు చదివి పాస్ అయినటువంటి విద్యార్థులకు తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ గారు 1 సంవత్సర కాల పరిమితితో 1 ఇయర్ అప్రెంటిస్‌షిప్ ట్రైనింగ్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని 1 సంవత్సరం కాలం పాటు ఆసుపత్రిలో శిక్షణ పొంది, శిక్షణ అనంతరం గౌరవ సూపరింటెండెంట్ ద్వారా సర్టిఫికేట్ జారీ చేయబడుతుంది. ఈ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కలిగిన విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగాలకు అర్హులు కావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ గారికి, అదేవిధంగా Superintendent of District Hospital Headquarters Services గారికి, అదేవిధంగా భైంసా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ఈ సందర్భంగా విద్యార్థుల తరపున, కళాశాల యాజమాన్యం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన ఏరియా హాస్పిటల్ భైంసాలో మరి తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మన సూపరింటెండెంట్ నిర్మల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ వారి యొక్క రెఫరెన్స్ త్రూ మన ఏరియా ఆసుపత్రిలో ఈ రోజు నుంచి ఇటు 13 మంది MLT medical lab టెక్నీషియన్లు, అదేవిధంగా 26 మంది మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ ఫీమేల్ వారికి 1 ఇయర్ అప్రెంటిస్షిప్ ఇక్కడ పర్మిషన్ అకార్డ్ జరగడం జరిగింది. వీరు ఈ సంవత్సరం ఇక్కడ మన ఆసుపత్రిలో ప్రాక్టికల్ ట్రైనింగ్ చేస్తూ, ఇటు ప్రజలకు సేవలు అందిస్తూ, వీరు నైపుణ్యులుగా తీర్చిదిద్దడం మా బాధ్యత. వీరు దాని తదనంతరం మీరు ఇంటీరియర్ ప్లేసెస్కి వెళ్ళి పబ్లిక్కి సేవలు చేయాలని నేను పర్సనల్గా మీకు సూచిస్తున్నాను. ఏదో నేర్చుకొని పోవడం కాదు, మీరు నేర్చుకున్నది 10 మందికి ఉపయోగపడాలి. అప్పుడే ఈ ట్రైనింగ్ యొక్క, అంటే దాని యొక్క వాల్యూ కానీ, దాని యొక్క 100% రిజల్ట్ కానీ వస్తాయి. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో ఇంటీరియర్ ప్లేసెస్కి వెళ్ళి వచ్చిండ్రు, అక్కడ షుగర్ పేషెంట్లు ఉంటారు. ప్రతి ఇంట్లో ఈ రోజు మనం చూస్తే ఒక బీపీ పేషెంట్ ఉంటారు, షుగర్ పేషెంట్ ఉంటారు. వారికి కావాల్సినటువంటి సర్వీసెస్ దేవుడు మీ ద్వారా అక్కడికి పంపిస్తారు. ఎందుకంటే అందరూ హెడ్ క్వార్టర్స్లలో ఉంటారు, కానీ ఇంటీరియర్ ప్లేసెస్లో కూడా ఈరోజు పబ్లిక్ ఉంటున్నారు కాబట్టి వారికి ఇచ్చేటువంటి వైద్యం మీరే ముందు కాబట్టి I wish Gurukrupa Vocational Junior College all the best. I congratulate our principal sir for taking all the steps right from Hyderabad to Nirmal to Bhainsa. ఇంత మంచి ఒక వాల్యూని, <clears throat> సర్వీసెస్ని మీరు ఉపయోగించుకొని మీరు ఫర్దర్గా గవర్నమెంట్ జాబులలో అందరూ సక్సెస్ఫుల్గా కావాలని చెప్తూ, ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.